నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులైతే చేస్తుంది. ఎందుకంటే ఆ మార్పులకి అనుగుణంగా కొత్త ప్రైవేటు కళాశాలలకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి పర్మిషన్స్ కోసం అప్లై చేసుకోండి అని చెప్పి నేను గతంలో కూడా ఆ పర్మిషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వీడియో చేస్తున్నాను. అయితే ఈ విద్యా విధానానికి సంబంధించినటువంటి ప్రభుత్వ నిర్ణయం సరైందా కాదా అన్నది మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుని ఉంది. ప్రభుత్వ కళాశాలలు కొన్ని చోట్ల ఉన్నాయి. ఆల్రెడీ ప్రైవేట్ కళాశాలలు చాలా ఉన్నాయి. ఇంకా ప్రైవేటు కళాశాలను పెంచడం వల్ల ఎవరికి ఉపయోగం అంటే, ఎడ్యుకేషన్ అనేది నాన్ ప్రాఫిటబుల్ అంటారు. చట్టరీత్యా కూడా నేరం అది. విద్య మీద డబ్బులు అధికంగా వసూలు చేయడం అంటే వ్యాపార కోణంలో చూస్తే కనుక అది చట్టరీత్యా నేరం. సరే, ఆ విధంగా అడుగులు పడుతున్నాయా లేదా అని అంటే అందరికీ తెలిసినటువంటి విషయం. జనరల్గా సొసైటీలో, అది మన రాష్ట్రమే కదా, ఏ రాష్ట్రంలోనైనా గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలకి విద్యార్థులు వెళ్ళి చదువుకోవడం తగ్గిపోతుంది. ఎందుకని? ఆ గవర్నమెంట్ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్టాఫ్ కానీ ఎఫిషియెంట్గా ఉండడం లేదు. గవర్నమెంట్ స్కూల్లో పనిచేసేటటువంటి స్టాఫ్ సరిగా బోధన చేయడం లేదు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దాంతో పిల్లకాయలు చదువుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఎందుకులే గవర్నమెంట్ స్కూల్ అని చెప్పేసి ప్రైవేటు వ్యవస్థ మీద ఆకర్షితులవుతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, డబ్బున్నోళ్ళు అయితే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకుంటారు, చదివించుకుంటారు. మరి డబ్బు లేనటువంటి నిరుపేదల పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకు విద్య అందని ద్రాక్షన? ప్రభుత్వాలు ఉండేది ధనికుల కోసమా, పేదల కోసమా? ఇదే కళాశాలలు ప్రైవేటు పరంగా కాకుండా ప్రభుత్వ ఆధీనంలో ఉండే విధంగా ఎయిడెడ్గా మార్చుకోవచ్చుగా. అప్పుడు ఇద్దరు అడ్మిన్ చేసుకోవచ్చు కదా. స్టాఫ్ని మెయింటెనెన్స్ వచ్చేసి ప్రైవేట్ సెక్టర్కి ఇవ్వండి, స్టాఫ్ని వచ్చేసి గవర్నమెంట్ రిక్రూట్ చేయండి. ఆ పాలసీ పరంగా ఎందుకు వెళ్ళడం లేదు అంటే, ఈ ప్రైవేటు కళాశాలలు కొత్తగా ఏదైతే నమోదవుతున్నాయో, కొత్తగా ఏదైతే ఏర్పాటు అవుతున్నాయో, ఇవి సంఖ్య పెరిగే కొందే గవర్నమెంట్ కళాశాలలకి ప్రాధాన్యత తగ్గుద్ది, ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. ఎందుకని? గవర్నమెంట్ స్కూల్ అంటేనే ఒక నిర్లక్ష్యం ఉంటుంది, సెక్యూరిటీ ఉండదు, మానిటరింగ్ ఉండదు, అక్కడ పరిసరాలు నీట్గా ఉండవు. ఒకవేళ స్టాఫ్ ఉన్నా కూడా పిల్లకాయలకి చెప్పరు, సరిగా చదువులు చెప్పరు అనేటటువంటి భావన ఉంది. సో అందుకని సాధ్యమైనంత వరకు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళకే అప్పు సొప్పు చేసైనా సరే, అప్పు తీసైనా సరే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. ఆ పరిస్థితి మారడానికి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ప్రభుత్వ స్కూల్స్ని ఎందుకు డెవలప్ చేయడం లేదు? ప్రభుత్వ కాలేజెస్ని ఎందుకు డెవలప్ చేయడం లేదు? అదనంగా ఎందుకు ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వమే ఎందుకు నిర్ణయం తీసుకొని ఎస్టాబ్లిష్ చేయడం లేదు? ఆ దిశలో వెళితే పేద విద్యార్థులు కూడా చదువుకోవచ్చు కదా. ఎందుకంటే బుక్స్ గవర్నమెంట్ ఇస్తుంది, యూనిఫాము మోస్ట్లీ గవర్నమెంటే ఇస్తుంది, ఫుడ్ కూడా మధ్యాహ్న భోజన పథకం లాంటివి గవర్నమెంటే ఇస్తుంది. కొన్ని గవర్నమెంట్ హాస్టల్స్ను కూడా ఏర్పాటు చేస్తే ఇలాంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ పీపుల్స్ కూడా హాస్టల్లో ఉండి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఈ విధంగా ప్రభుత్వాలు ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు? ఎంతసేపటికి ప్రైవేట్ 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 అంటే రానున్న రోజుల్లో ప్రైవేటు తప్ప గవర్నమెంట్ అనేది ఉండదు అన్నది వాస్తవం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ రన్ అవ్వాలంటే ఫస్ట్ స్టూడెంట్స్ ఉండాలి. నువ్వు స్టాఫ్ 100 మందిని పెట్టుకో, స్టూడెంట్స్ లేనప్పుడు స్టాఫ్కి ఎందుకు జీతాలు దండగ కదా, దండగే కదా. సో ప్రభుత్వాలు ఒక్కసారి ఈ వర్షన్లో ఎందుకు ఆలోచించకూడదు అన్నది నా ఆలోచన. Thank you.